అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మూడు రెసిపీస్ చూపిస్తున్నానండి నేను ఈ వీడియోలోను. ఇదేంటంటే మన పాతకాలం పద్ధతిలో పప్పుచారండి. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టుకున్నాను. మెత్తగా మెదుపుకున్న తర్వాత అందులో పసుపు, కారం, ఉప్పు వేసి వంకాయ, బెండకాయ, ములక్కాడ, టమాటా నా దగ్గర ఏమైతే కూరగాయలు అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కోసుకుని పెట్టుకున్నానండి. అవన్నీ వేసుకుని చక్కగా ఒక పొంగు పొంగిన తర్వాత చింతపండు పులుసు తీసి పోసుకుందామండి. ఈ ముక్కలన్నీ వేసుకుంటే ముక్కలు బాగా ఉడికితే బాగుంటాయి కదండి. ఆనపకాయ ఉన్నా కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ములక్కాడ, వంకాయ, బెండకాయ, టమాటా ఉంది, కొత్తిమీరని ఇవన్నీ వేసాను. పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టుకున్నాను. అమ్మ వాళ్ళు ఇలాగనే చేసేవారండి. తర్వాత అది కుక్కర్ గిన్నె చిన్నది అయిపోయిందని తర్వాత వేరే గిన్నెలోకి మార్చుకున్నాను. మార్చుకుని ఇప్పుడైతే చింతపండు పులుసు పోతున్నానండి. ముక్కలన్నీ బాగా ఉడికినాయి కదా. ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు పులుసు తీసి పోసాను. పోసుకుని మనకు కావాల్సినంత పులుపు బ్యాలెన్స్ చేసుకుని చిన్న బెల్లం ముక్క అయితే వేసుకుంటానండి. ఉప్పు అయితే ఇందాక కొంచెం వేసాను, సరిపోలేదు. కొద్దిగా ఉప్పు కొంచెం బెల్లం వేసాను. ఇది బాగా మరిగిన తర్వాత తాలింపు వేసేసుకుంటే సరిపోద్దండి. మీకు తెలుసు కదా నాకు కరివేపాకు పిచ్చిదాన్ని నేను. మరిగేటప్పుడు ఒక కరివేపాకు పెద్ద రెమ్మలో ఒక రొబ్బ అయితే వేసానండి. ఇదంతా బాగా మరిగిన తర్వాత మనం తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలో తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి. ఇది సాంబార్ అయితే కనుక మనం సాంబార్ పొడి వేస్తాం. ఇది పప్పుచారు కదండి, పప్పుచారు కాబట్టి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్క నిమిషం ఉన్న తర్వాత తాలింపు వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు ఇలా చేసేవారండి అప్పట్లోనూ. అది గుర్తొచ్చి సర్లే మన అమ్మ వాళ్ళు చేసేది పాత పద్ధతి, అదే చేసి చూపిద్దాం మన వాళ్ళకి కూడా నేర్చుకుంటారని. దీంట్లో పప్పుచారు కమ్మగా ఉండడానికి, టేస్టీగా రావడానికి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అది వేసుకుంటే పప్పుచారు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పోపు పెట్టేసుకున్నానండి. తర్వాత నేను ఆగాకరకాయ తీసుకున్నానండి. ఆగాకరకాయ మసాలా పెట్టి కర్రీ ఒకటి, ఆవకాయ పికిల్ ఒకటి తయారు చేశాను. దీనిలో ఉన్న బెనిఫిట్స్ కూడా మీకు చెప్తాను ఇప్పుడు నేను. ఎందుకంటే రీసెంట్గానే నాకు ఒకళ్ళు చెప్పారు. అది చెప్పడం వల్ల మనకి ఈ సీజన్లో బాగా వస్తాయి కదండి. ఈ దొరికినంతసేపు మనం కనీసం వారంలో ఒకటి రెండు సార్లైనా తినడానికి మనం తీసుకోవాలండి. అంత మంచి మెడిసిన్ వాల్యూస్ బెనిఫిట్స్ బాగా ఉన్నాయండి ఇందులోను. ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అని, అక్కడ ఇక్కడ కంతులని ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా, అలాంటివి రాకుండా మంచి హెల్ప్ చేస్తుందండి ఇది. ఒంట్లో ఉన్న చెడు కొవ్వుని కరిగిస్తుందండి, చెడు కొలెస్ట్రాల్ని, చెడు వాటర్ ఉంటుంది చూసారా మనకు ఒంట్లోనూ, దాన్ని యూరిన్ రూపంలో బయటికి పంపించేస్తుందండి. ఎక్కడైనా కంతులు కానీ ఏమైనా గడ్డల్లా కానీ ఉన్నా కూడా అవి కూడా మంచి హెల్ప్ చేస్తుందంటండి. రీసెంట్గానే నేను తెలుసుకున్నాను ఒకరి ద్వారానే, అదే మీకు చెప్తున్నాను. నేనైతే డాక్టర్ గట్టా కాదు, కాకపోతే నాకు తెలిసిన విషయం మనలో నలుగురికి తెలిస్తే చెప్తే కర్రీ చేసుకుని తింటారు కదా అని. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ యాభై రూపాయలండి, యాభై అరవై కూడా అమ్ముతున్నారు. ఆగాకరకాయ అనేది రేటు ఎక్కువ ఉంటుంది. కొంచెంమంది ప్రాంతాల వారీగా ఆగాకరకాయ అంటారు, బోడి కాకరకాయ అంటారు, ఏవేవో రకరకాలుగా పిలుస్తారు. మేమైతే ఆగాకరకాయ అంటామండి. మాకైతే బాగా ఇటు సైడు మన్నం సైడ్ పండుతాయి, బాగా వస్తాయి. కానీ కర్రీ అయితే ఇందులో పాలు పోసి వండుకున్న, ఎండ్రేలు ఎండు చేపలు వేసి వండుకున్న, మాంసం వేసి వండుకున్న, మసాలా వేసి వండుకున్న టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఎలా వండుకున్నా ఉట్టిగా వేపేసి ఉప్పు కారం చల్లేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇది మాత్రం వారంలో ఒక రెండు సార్లు అయినా తినాలంటండి. కూర రెసిపీ యాస్టీసే కదా, అందుకు నేను రెసిపీ ఏమీ చెప్పట్లేదు, మీరు చూసేయండి. నేను దీనికోసం బెనిఫిట్సే చెప్తాను. అయితే వాళ్ళు చెప్పిన కాడి నుంచి నాకైతే వారంలో ఒక రెండు సార్లు అయినా వండాలని కంకణం కట్టుకుని ఏం చేశానంటే అండి, ఆవకాయ పికిల్ పెట్టానండి. అదైతే ఒక ఫస్ట్ ముద్దలో అన్నా వేసుకుని తినడానికి అవకాశం ఉంటుంది కదా అనేసి అది కొంచెం నేను ఆవకాయ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. ఈ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ధనియాల పొడి, ఉప్పు, కారం, ఉప్పు వేసానులేండి ఉల్లిపాయల్లోనే, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కొంచెం వాటర్ పోసి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. చాలా మెడిసిన్ శాలరీస్ ఉన్నాయంటండి. రీసెంట్గానే నేను బాగా తెలుసుకుని సర్లే ఆవకాయ పచ్చడి పెడితే ఫస్ట్ ముద్దలో వేసుకుని తినడానికి బాగుంటుంది కదా, అలా అయినా కొంచెం మనకి వెళ్ళినట్టు ఉంటుంది కదా అని ఆలోచించానండి. కర్రీ అయితే రోజు వండుకొని తినలేం కదా, వారంలో ఒక రెండు సార్లు అంటే ఎలాగైనా వండుకోవచ్చు. అది గుడ్లు వేసుకుని వండుకోవచ్చు, వేరే వేరేగా వండుకొని తినొచ్చు. ఇప్పుడు ఒక విజిల్ వేయించానండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ ఎగిరిపోయిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అయితే నేను పచ్చడికైతే ఏం చేశానంటే కాయని నాలుగు ముక్కలు, లేదంటే పెద్దగా ఉంటే ఆరు ముక్కలు అలా నిలువుగా కోసుకున్నానండి. కోసుకుని అదే ముందు శుభ్రంగా కడిగేసి తుడిసేసి అప్పుడు ముక్కలు కోసి పక్కన పెట్టానండి. ఒక కప్పు అయినాయి, కప్పుకి ఒక పెద్ద స్పూను కారము, ఒక అర స్పూను ఉప్పు, ఒక పెద్ద స్పూను చింతపండు గుజ్జు, ఉడకబెట్టిన గుజ్జు ఉందండి నా దగ్గర, ఆ గుజ్జు తీసుకొని తర్వాత మళ్ళీ కొంచెం మెంతిపిండి, కొంచెం ఆవుపిండి, నాలుగు వెల్లుల్లిపాయలు కస్సాబస్సాగా దంచి అన్నీ పక్కన పెట్టుకుని రెడీగా ఉంచుకున్నానండి. అవి రెడీగా ఉంటే మనకి ముక్కలు అనేవి వేగితే మనకి రెడీగా పచ్చడి అనేది వెంటనే అయిపోతుంది కదండి. అందుకోసం అది రెడీగా పెట్టుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా టేస్టీగా మసాలా వేయడం వల్ల కమ్మగా మనకు ఒక నాన్ వెజ్ తినే ఫీల్ వచ్చిందండి. ఆ ఫీలుతో చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. వెజ్ ప్రియులకి ఇది ఒక వరం అని చెప్పుకోవచ్చండి. ఈ కర్రీ చాలా బాగుంటాయండి. ఈ సీజన్ సీజన్ బట్టే కదా వస్తాయి. ఈ కర్రీకి కాంబినేషను అమ్మమ్మలు చేసే పప్పుచారు పెట్టాను. తర్వాత ఈ కాయలు అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. హాఫ్ కేజీ కాయలకి అలా ముక్కలు నేను పావు కేజీ కాయలు పచ్చడి పెట్టాను, పావు కేజీ కాయలు కూర వండాను. అలా పొడవుగా ముక్కలు కోసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు ఒక గిన్నెడు అయినాయండి. ఈ గిన్నెడు కప్పు లేతగా ఉన్నవి తీసుకున్నాను, ముదరగా ఉన్న కూర వండేసాను. ఇవి మనం ఆయిల్ పెట్టుకుని ఇప్పుడు ఇందులో కొంచెం ముక్కలు ఎర్రబడే వరకు వేపుకుందామండి. అలా వేపుకుంటే మనకి చక్కగా పచ్చివాసన లేకుండా ఉంటే పచ్చడి అనేది నిలవ ఉంటుంది. చూద్దామండి ఎన్ని రోజుల వరకు నిలవ ఉంటుందో నాకు తెలీదు. నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, ఫస్ట్ టైం చేశాను. ఎందుకంటే ఒకసారి ఏదైనా చేస్తేనే కదా మనకే తెలిసేది. అది ఎన్ని రోజులు ఉంటుందో పాడవకుండా చూద్దాం. నాకు తెలిసి ఒక నెల రోజులు ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇందులో ఎక్కడా తడి అనేది లేదు. ఇందులోకి నిమ్మకాయ అంత సూట్ అవ్వదండి. మనకి చింతపండు అయితేనే కొంచెం సూట్ అవుతుంది, గ్రేవీ వస్తుంది, పుల్ల పుల్లగా ఉంటుంది తినడానికి. ఆ ముక్కలన్నీ బాగా వేగిపోయినాయి. తీసేసి ఒక కప్పు అంటే ఒక యాభై గ్రాముల చింతపండు గుజ్జు ఉంటుంది అనమాట. తీసిన గుజ్జు ఒక యాభై గ్రాములు ఉంటుంది. అది ఉడకబెట్టిందే, కానీ నేను మళ్ళీ ఒకసారి వేడి నూనెలో వేసి తిప్పానండి, కొంచెం ఎక్కడైనా తేమ ఉంటే పోతుందని. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు నాలుగు వెల్లుల్లిపాయలు క్రష్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసి స్టవ్ కట్టేస్తే ఇప్పుడు మనం వన్ బై వన్ రెసిపీ ఏంటి అనేది చూసేద్దాము. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేసి, మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి మన ఛానల్లోనూ. కంపల్సరిగా ఛానల్లోకి వెళ్ళి ఈ రెసిపీ చూసి మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. అర అర గరిటేమో కా ఉప్పు వేసానండి, ఒక పుల్లు గరిటె కారం వేసాను, ఒక పెద్ద స్పూన్ ఆవుపిండి, ఒక పావు స్పూను మెంతిపిండి వేసాను. వేసి బాగా కలిపానండి. తర్వాత వేపిన ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా బాగా కలిపేసుకుని కొంచెం వేపిన నూనె పక్కన పెట్టానండి నేను చూసి పోద్దామని. మీ దగ్గర నంజాల నూనె కానీ పప్పుల నూనె కానీ ఉంటే పోసుకోండి, నా దగ్గర అవి ఏమీ లేదు. కొంచెం పచ్చడే కదా అని నేను సన్ఫ్లవర్ నూనెతోనే పెట్టేశాను.
కానీ పప్పు నూనెతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. నేనైతే ఒక జాడీలో తీసి పెట్టుకున్నాను. మీరైతే కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.